నమస్తే అండి, నా పేరు వెంకట, మాది తెలంగాణ స్టేట్, ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటారు. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ కార్ అయితే ఒక వారం రోజుల క్రితం అయితే మన ఛానల్లో అమ్మడానికి ఉందని అయితే వీడియో చేశాను. ఆ వీడియో చూసి మా ఖమ్మంకి చెందిన అన్నయ్య పేరు అయితే మహమ్మద్ ఆది. అన్నయ్య అయితే వీడియో చూసి నాకు వెంటనే ఫోన్ చేసి బండి ఎలా ఉంది వెంకట్ అంటే ఓకే అని చెప్పేసి అని అన్నాను. దాని తర్వాత ఈ బండి నచ్చిన తర్వాత ఒక 50,000 రూపాయలు అయితే ఫస్ట్ నాకు అడ్వాన్స్ పంపారు. దాని తర్వాత రిమైనింగ్ బ్యాలెన్స్ అయితే ఈరోజు పేమెంట్ చేసేసి అయితే బండి తీసుకొని నేను కంటైనర్కి ఇచ్చి అయితే హైదరాబాద్ వరకు అయితే పంపిస్తున్నానండి. ఈ బండి ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి అయితే మళ్ళీ ఒకసారి డీటెయిల్స్ అయితే చెప్తాను. Toyota Innova 2.5 G variant అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్, కేవలం 65,000 కిలోమీటర్ తిరిగింది. 2015 10వ నెల బండి అండి. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉందండి. ఒక చిన్న కంప్లైంట్ కూడా లేదు. ఫ్రంట్ గ్లాస్ ఒకటి వదిలేసి ఏ గ్లాసు ఏ డోరు రీప్లేస్ కాలేదు, అంతా ఒరిజినల్గా ఉంది. వెహికల్ లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉందండి. ఇది అమ్మడానికి ఉందని అయితే వీడియో పెడితే అన్నయ్య చూసి అయితే ఈ బండి అయితే తీసుకున్నారు. రైట్, ఇంకా ఈ బండి అన్నయ్య వాళ్ళకైతే నేను 8,40,000 రూపాయలకైతే ఢిల్లీలో ఇప్పించానండి. నా కమిషన్ సపరేట్ ఇచ్చారు. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళకైతే ఇస్తారు. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి అయితే చూపిస్తాను, చూడండి. Toyota Innova 2.5 G variant అండి. 2015 10వ నెల బండి, లాస్ట్ మోడల్ ఇది. Silver colour vehicle, 8 seater vehicle అండి. First owner vehicle. ఈ బండి ఫుల్ వీడియో కూడా మన ఛానల్ అయితే ఉంది, కావాలంటే మీరు ఫుల్ వీడియో చూడొచ్చు. సెకండ్ కీ అయితే ఇప్పుడు వరకు అయితే యూజ్ కూడా చేయలేదండి. ఒకసారి ఈ బండి ఫుల్ వీడియో ఆల్రెడీ మన ఛానల్లో ఉంది, ఇది చూసుకోండి. ఈ కీ అయితే ఇప్పటి వరకు అయితే యూజ్ కూడా చేయలేదు. షోరూమ్ నుంచి తీసిన ట్యాకర్లు అది కూడా అంతే ఉంది ఒరిజినల్గా. సో ఇవి డాక్యుమెంట్స్ నేను అన్నయ్య వాళ్ళకైతే కొరియర్ చేస్తాను. బండితో పాటు ఆర్సీ, ఇన్సూరెన్స్, పొల్యూషన్ 3 పేపర్లు అయితే పంపిస్తున్నాను. ఎయిర్ బ్యాగ్ చూసుకోవచ్చండి, 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. 8 సీటర్ వెహికల్ అండి ఇది, సిల్వర్ కలర్ది. ఈ బండి ఫుల్ వీడియో కూడా మన ఛానల్లో ఉంది, కావాలంటే మీరు ఛానల్లో వెళ్ళి చూడొచ్చు. ఈ బండి గురించి అయితే చాలామంది అయితే నాకైతే కాల్ చేశారు. సో అప్పటికే అన్నయ్య వాళ్ళు అయితే తీసుకున్నారు. ఇంకా ఈ బండి 4 టైర్లు కూడా 90 to 100% అయితే ఉన్నాయండి. స్టెప్నీ టైర్ అయితే 60% అయితే ఉంది. భయ్యా ఎక్బార్ చాబీ దేవనా. ఎంఆర్ఎఫ్ కంపెనీకి చెందిన టైర్లు అండి ఇవి. టైర్లు కూడా 4 టైర్లు కూడా 90 to 100% అయితే ఉన్నాయి. రీడింగ్ అయితే ఒకసారి మీకు చూపిస్తాను. 65,863 కిలోమీటర్లు అండి. వెహికల్ మాత్రం ఒక చిన్న వంక పెట్టాల్సింది కూడా లేదండి, అంత ఫస్ట్ క్లాస్గా ఉంది. టోటల్ ఒరిజినల్గా ఉందండి వెహికల్.
రైట్ సార్, వెహికల్ ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూపెడదామని అయితే ఒకసారి అయితే చూపించాను. Toyota Innova 2.5 G variant 2015 10వ నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్, 65,000 కిలోమీటర్ తిరిగింది. ఫ్రంట్ గ్లాస్ ఒకటి వదిలేసి ఏ పీసు ఏ డోరు రీప్లేస్ కాలేదు. ఈ వెహికల్ ఢిల్లీలో అన్నయ్య వాళ్ళకైతే నేను 8,40,000 రూపాయలకి ఇప్పించానండి. ఈ బండి ఇప్పుడు నేనైతే హైదరాబాద్ వరకు అయితే కంటైనర్కి ఇచ్చి అయితే పంపిస్తున్నాను. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉందండి. 8 సీటర్ వెహికల్, కేవలం 65,000 కిలోమీటర్ తిరిగింది. అన్నయ్య వాళ్ళకి షోరూమ్ ట్రాక్ కూడా నేను పంపించాను, వాళ్ళు కూడా చెక్ చేసుకున్నారు. ఆర్సీ పంపిస్తే అంతా ఓకే అని అనుకున్న తర్వాత ఇప్పుడైతే ఈ బండి నేను కంటైనర్కి ఇచ్చి అయితే హైదరాబాద్ వరకు అయితే ఇచ్చి అయితే పంపిస్తున్నాను అండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూసే వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Okay sir, thank you. Silver colour vehicle అండి, ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా ఉంది. ఇక్కడ ఒక చిన్న డెంట్ ఉంది కనిపించి కనిపెట్టినట్టు, కాకపోతే ఇది ఒరిజినల్గా ఉంది. సో ఇక ఒరిజినల్ దాన్ని మనం దాన్ని టచ్ అప్ ఏదైనా చేస్తే ఒరిజినాలిటీ పోతుందని అయితే చేయించలేదు, అంతకు మించి అయితే ఏం లేదండి. ఒరిజినల్గా ఉంది వెహికల్ మొత్తం. ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి వదిలేసి ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. ఓకే సార్, ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you.